నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 4వ చరణం. యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును, వారర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తను. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ చాలా చక్కగా ఈ దావీదు తన భావాన్ని చెప్తూ ఉన్నాడు. దేవుని ఆజ్ఞల ప్రకారము జీవించుట అది ఎంతో గొప్పది. యెహోవాను విడిచి వేరొకను అనుసరించు వారికి శ్రమలు విస్తరించును, వారు అర్పించు రక్త పానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తను అంటాడు. దావీదుకు విగ్రహారాధన గూర్చిన విషయాలు బాగా తెలుసు. ఎందుకంటే గాతులో ఉన్నప్పుడు ఫిలిష్తీయుల దేవత అయిన సగము మనిషి అండి ఆ విగ్రహము, సగం మత్యం రూపంలో ఉన్న దాగోను విగ్రహాన్ని చూశాడు. మోబాబులో కెమోషు విగ్రహాన్ని చూశాడు. అటువంటి వారితో దావీదు సాంగత్యం చేయదలుచుకోలేదు. అతడు దేవుని ఆజ్ఞలను పాటిస్తూ దుష్ట స్నేహాలకు, తుంటరి స్నేహాలకు ఏమండి దూరంగా ఉన్నాడు. మనం కూడా అలాగే జీవించాలన్నది ఏమండి దావీదు ఆశ. దేవునితో గడపడం అనేది దేవుని ఆశ. వాక్యంతో స్నేహం చేయాలి, వాక్యంతో గడపాలి, వాక్యము ద్వారా ఆశీర్వదించబడాలి. అదే దేవుని ఆశ ఉన్నది. కాబట్టి ఈరోజు నీ స్నేహాలు ఎలాగుంటున్నాయో ఎరిగి ఈ లోక స్నేహాలు విడిచి నువ్వు దేవునితోనూ వాక్యంతోనూ స్నేహం చేసి గొప్ప ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటూ may God bless you all. Maranatha, shalom.